ఉమ్మడి ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్, నిజామాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు అతలాకుతలమైన ఆదిలాబాద్ జిల్లా ఇళ్లలోకి చేరిన నీరు తెగిన రోడ్లు మునిగిన పంటలు ఇద్దరి గల్లంతు నేడు రాష్ట్రంలో అత్యంత భారీ వర్షాలు రాష్ట్రవ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూ నాయి శనివారం పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురవగా కొన్ని జిల్లాల్లో మోస్తరు వానలు పడ్డాయి చాలా చోట్ల చెరువులు, వాగులు, వంకలు పొంగిపొర్లాయి రోడ్లు తెగిపోయాయి లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. జనజీవనం స్తంభించింది వేర్వేరు చోట్ల ప్రమాదవశాత్తు ఇద్దరు గల్లంతయ్యారు పత్తి, సోయా, కంది ఇతర పంటలు నీట మునిగాయి ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి ఆదిలాబాద్ జిల్లాలో ఏకదాటిగా 3 గంటల పాటు అతి భారీ వర్షం కురవడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి జిల్లాలో సాయంత్రం వరకు 10.6 సెంటీమీటర్ సగటు వర్షపాతం నమోదైంది అత్యధికంగా తాంసి మండలంలో 17.3 సెంటీమీటర్ వర్షం కురిసింది తలమడుగులో 17, మావలలో 16.6, సాత్నాలలో 15.5, ఆదిలాబాద్ అర్బన్లో 15 సెంటీమీటర్ చొప్పున వర్షపాతం నమోదైంది ఆదిలాబాద్లో పలు కాలనీలు పూర్తిగా నీట మునిగాయి Subhash Nagar, Ramnagar, Bhagyanagar, Shantinagar, old housing board, GS estate, కృష్ణానగర్లలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు ఎస్ఆర్ఎఫ్ బృందాలు వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలను చేపట్టాయి చాలా గ్రామాలకు ఉదయం నుంచి సాయంత్రం వరకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి జిల్లా వ్యాప్తంగా సుమారుగా 10,000 ఎకరాల్లో పంటలు మునిగినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు.
पूरा न्यूज में आना आप भी घंटे भर में।